ఒక చిన్న ఊరిలో ఒక అందమైన అమ్మాయి ఉండేది. ఆమె పేరు పాయల్. ఆమె చాలా అమాయకురాలు. ఆమెకు ఇరవై సంవత్సరాల వయసు ఉంటుంది. ఆమె తన అమ్మా నాన్నలతో కలిసి ఎంతో సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. అయితే ఆ ఊరికి దగ్గరలో ఒక పెద్ద దట్టమైన అడవి ఉండేది. ఆ అడవి గురించి ఊళ్ళో వాళ్ళందరూ ఎన్నో రకరకాల భయంకరమైన కథలను చెప్తూ ఉండేవారు. అంతేకాదు, ఆ అడవిని దెయ్యాల అడవి అని అనేవాళ్ళు. అక్కడ ఎన్నో భయంకరమైన సంఘటనలు జరిగాయి అని కూడా చెప్తూ ఉండేవారు. అందువలన అడవిలోనికి వెళ్లే సాహసం ఎవ్వరు చేసేవాళ్ళు కాదు. కానీ పాయల్కి మాత్రము చిన్నప్పటి నుండి అడవులంటే చాలా ఇష్టము. ఆమె ఎక్కువగా ఊరి చివర కూర్చుని అడవి వైపు చూస్తూ ఉండేది. అసలు అందరూ ఇంతలా భయపడే విషయం అక్కడ ఏముంది అని ఆలోచించుతూ ఉండేది. చివరికి ఒకరోజు ఆమెలో అక్కడ ఏముందో తెలుసుకోవాలి అనే ఆరాటం ఎక్కువైపోయింది. కానీ ఆ విషయాన్ని ఆమె ఎవ్వరికీ చెప్పకుండా మౌనంగా ఉండిపోయింది. ఇంకా మరుసటి రోజు ఉదయం అవ్వగానే ఒక మంచినీళ్ళ బాటిల్ని, తినడానికి ఆహారాన్ని, ఒక టార్చ్ లైట్ని తీసుకుని తను అడవిలోనికి బయలుదేరింది. అడవికి దగ్గరగా వెళ్ళాక ఒక్కసారిగా గట్టిగా శ్వాస తీసుకుని అడవిలోనికి అడుగుపెట్టింది. ఆ అడవి పెద్ద పెద్ద చెట్లు, పక్షులు కిలకిలలతో చూడడానికి ఎంతో అందంగా కనిపించింది. పాయల్కి ఆ అడవిని చూడగానే ఆమె కనిపించింది, ఊళ్ళో వాళ్ళందరూ ఈ అడవి గురించి చెప్పినవన్నీ కూడా అబద్ధాలు అని అనుకుంది. అలా నడుస్తూ నడుస్తూ అరగంట సమయం గడిచిపోయింది. పాయల్కి సడన్ గా వెనక నుండి తనని ఎవరో చూస్తున్నట్లుగా అనిపించింది. ఆమె వెంటనే అటూ ఇటూ చూసింది. కానీ తనకి ఎవ్వరూ కనిపించలేదు. దానితో ఆమె అదంతా కూడా తన భ్రమ అనుకుని అలాగే ముందుకు వెళ్ళింది. కానీ కొద్దిసేపటికి మళ్ళీ తన వెనక ఎవరో నడుస్తున్నట్లుగా ఎండిపోయిన ఆకుల శబ్దాలు వినిపించాయి. అప్పుడు పాయలు టక్కున వెనక్కి తిరిగింది. ఆమె కళ్ల ముందు ఒక పెద్ద గొరిల్లా కనిపించింది. ఆ గొరిల్లా కళ్ళ నిండా ఏదో రహస్య కాంతితో ఏడు అడుగుల పొడవుతో భయంకరంగా కనిపించింది. దానిని చూడగానే పాయల్ గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. ఎక్కడ ఆ గొరిల్లా తన మీద దాడి చేస్తుందోనని భయంతో వణికిపోయింది. కానీ ఆశ్చర్యంగా ఆ గొరిల్లా ఆమె మీద ఎలాంటి దాడి చెయ్యలేదు. ప్రశాంతంగా నిలబడి ఆమెను చూస్తూ ఉండిపోయింది. పాయల్ మాత్రము భయంతో అక్కడి నుండి తప్పించుకోవడానికి మెల్లిగా వెనక్కి వెళ్లడం ప్రారంభించింది. అప్పుడు గొరిల్లా తన పొడవైన కాళ్లతో ఆమె దారిని అడ్డుకుంది. అంతేకాకుండా ఏదో ఒక శబ్దాన్ని చేస్తుంది. దానిని చూసిన తర్వాత గొరిల్లాకి తన పైన దాడి చేసే ఉద్దేశం లేదు అని, గొరిల్లా తనకి ఏదో చెప్పాలి అని అనుకుంటుందని పాయల్కి కూడా అర్థమైంది. అంతలోనే గొరిల్లా సడన్గా ఒక పెద్ద ఆకు తీసుకుని పాయల్ వైపుకు వస్తుంది. పాయల్ కూడా భయపడుతూనే ముందుకు వెళ్ళి ఆ ఆకుని తీసుకుంది. ఆ ఆకుపైన ఏవో గుర్తులు ఉన్నాయి. వాటిని చూస్తుంటే ఏదో సీక్రెట్ మెసేజ్ లాగా కనిపిస్తుంది. గొరిల్లా ఆమెకు సైగలు చేస్తోంది. పాయల్ని గొరిల్లా తన వెంట రమ్మన్నట్లుగా అర్థమైంది. కానీ పాయల్కి భయమేస్తోంది. కానీ అక్కడ జరుగుతున్నది ఏమిటో తెలుసుకోవాలి అనే ఎగ్జైట్మెంట్తో పాయల్ గొరిల్లాతో వెళ్ళిపోయింది. గొరిల్లా ఆమెను ఒక గుహ దగ్గరకు తీసుకుని వెళ్ళి ఆమెను లోపలికి వెళ్ళమని సైగ చేసింది. పాయల్ భయపడుతూనే గుహలోనికి తొంగి చూసింది. ఏదో మెరుపు కనిపించడంతో లోపలికి వెళ్ళిపోయింది. అక్కడ మెరుస్తూ ఉన్న ఒక హారము అలాగే ఒక పాత డైరీ ఆమెకు కనిపించాయి. ఆమె దానిని తీసుకుని చదవడం మొదలుపెట్టింది. ఒక పేజీ చదివేసరికి ఆమెను వెనక నుండి ఎవరో నెట్టినట్టుగా అనిపించింది. వెనక్కి తిరిగి చూస్తే ఎవ్వరూ లేరు. గుహ బయట గొరిల్లా ఏదో పోగొట్టుకున్నట్లుగా బాధతో కనిపిస్తుంది. పాయల్ డైరీ చదువుతూనే ఉంది. కానీ అందులోని విషయాలు చాలా వింతగా ఉన్నాయి. ఆ గొరిల్లా ముందు ఒక మనిషి ఒక శాపం కారణంగా ఆ వ్యక్తి గొరిల్లాలాగా మారిపోయాడు. ఒక నిర్దోషి అయిన వ్యక్తి ఎలాంటి స్వార్థం లేకుండా సహాయం చేయగలిగితే ఆ గొరిల్లాకి శాప విమోచనం కలుగుతుంది అనే విషయము అందులో రాయబడి ఉంది. ఇదంతా చదివిన తర్వాత పాయల్ షాక్లో ఉండిపోయింది. ఇదంతా నిజమా? నా సహాయం నిజంగా అవసరం ఉందా? లేదంటే నాకేదైనా ప్రమాదమా అని ఆలోచిస్తూ భయపడుతూ ఒక్కసారి గొరిల్లా వైపు చూసింది. ఆ గొరిల్లా నిస్సహాయంగా తన వైపు చూస్తున్నట్లు అనిపించింది. ఇంకా ధైర్యం తెచ్చుకుని మళ్ళీ డైరీ చదవడం మొదలుపెట్టింది. అందులో శాపాన్ని పోగొట్టే మార్గం గురించి కూడా ఉంది. కానీ అది క్లియర్గా లేదు. అందులో ఒక మంత్రం కూడా ఉంది. అంతేకాదు ఒక స్పెషల్ డే గురించి కూడా ప్రస్తావన కూడా ఉంది. ఆమెకు ఏమీ అర్థం కావడం లేదు. ఇంతలో గొరిల్లా ఏదో ఒక సైగ చేసి ఆమెను అడవి లోపలికి తీసుకుని వెళుతోంది. నడుస్తున్నప్పుడు గొరిల్లా భయపడడం పాయల్ గమనించింది. దాన్ని చూస్తూ వాళ్ళు నడుస్తూ నడుస్తూ ఒక సరస్సు దగ్గరకు చేరుకున్నారు. ఆ సరస్సు ప్రశాంతంగా ఉంది. గొరిల్లా ఆమెను నీళ్లలోకి చూడమని సైగ చేసింది. పాయల్ నీళ్లలోకి చూసింది. అందులో ఆమె ప్రతిబింబము చాలా వింతగా కనిపిస్తోంది. లోపల నుండి ఏదో శక్తి ఆమెను లాగినట్లు అనిపిస్తోంది. దానితో ఆమె భయపడి వెనక్కి జరుగుతుంది. అప్పుడు గొరిల్లా ఆమె చెయ్యి పట్టుకుని భయపడవద్దని చెప్తుంది. అంతలోనే సరస్సు నుండి ఒక గంభీరమైన స్వరం వినిపిస్తుంది. నువ్వు ఈ గొరిల్లాకి సహాయం చెయ్యాలి అనుకుంటే నీ దగ్గర ఉన్న అత్యంత విలువైన దానిని త్యాగం చెయ్యాల్సి వస్తుంది. అది విన్న ఆమె షాక్లో ఉండిపోతుంది. గొరిల్లా నిర్దోషేనా? సహాయం చెయ్యాలా లేదంటే నేనేమైనా ప్రమాదంలో పడతానా? ఆమెకు ఏమీ అర్థం కావడం లేదు. అంతలోనే సరస్సు నుండి మళ్లీ శబ్దాలు వినిపించాయి. త్వరగా నిర్ణయం తీసుకో, నీ దగ్గర ఎక్కువ సమయం లేదు అని. గొరిల్లాను చూస్తే ఆమె సహాయం కోసం ఆశగా చూస్తున్నట్లు అనిపిస్తుంది. ఇప్పుడు ఆమె దగ్గర ఇంకా ఆప్షన్స్ ఏమున్నాయి? గొరిల్లాకి హెల్ప్ చేసి రహస్యాన్ని తెలుసుకోవడము, లేదంటే అక్కడ నుండి పారిపోయి ప్రాణాలు కాపాడుకోవడము. ఇప్పుడు ఆమె ఏం నిర్ణయం తీసుకుంటుంది? గొరిల్లా మాత్రము బాధపడుతూ ఎంతో ఆశగా ఆమెను చూస్తూ ఉండిపోయింది. సరస్సు నుండి ఇంకొకసారి అదే సందేశము, త్వరగా నిర్ణయం తీసుకో అని. అప్పుడు ఆమె సరస్సుతో మెల్లిగా ఇలా అడిగింది, నా దగ్గర అత్యంత విలువైనది ఏముంది అని అడిగింది. అప్పుడు సరస్సు, ఆ విషయము నీ మనసు నీకు చెబుతోంది అని సమాధానం ఇచ్చింది. కానీ అది నీకు ఎంతో ప్రియమైనదే అయి ఉండాలి అని కూడా అంటుంది. ఆమె ఆలోచనలో పడిపోయింది. నాకు ప్రియమైనది నా కుటుంబము, నా స్వేచ్ఛ, నా అస్తిత్వము అసలు ఏమిటి అని ఆలోచిస్తూ గొరిల్లాను చూసింది. అది ఇంకా ఆమె తనకు సహాయం చేస్తుంది అనే నమ్మకంతోనే చూస్తూ ఉంది. పాయల్ ధైర్యం తెచ్చుకుని, నేను త్యాగానికి సిద్ధంగా ఉన్నాను, కానీ అసలు మీరు ఎవరు? మీకు ఈ విధంగా ఎందుకు జరిగింది అన్న విషయం నాకు తెలియాలి అని అంటుంది. దానికి గొరిల్లా సరస్సు వైపుకు చూపిస్తుంది. అప్పుడు అందులో అలలు ఎగిసి వాటిపైన ఒక కథ కనిపిస్తుంది. ఆ గొరిల్లా ఒక రాజకుమారుడు, శక్తివంతమైన రాజ్యానికి ఉత్తరాధికారి. అతని పేరు అరుణ్. అరుణ్ బలశాలి, అందగాడు, ధైర్యవంతుడు, మంచివాడు. ఒకరోజు అతను అడవిలో ఒక స్త్రీ సహాయం చేయడానికి నిరాకరిస్తాడు. దానితో ఆమెకు కోపం వచ్చి అతన్ని గొరిల్లాలాగా మార్చేస్తుంది. ఎప్పుడైతే ఒక మంచి అమ్మాయి తనకి ఎంతో ఇష్టమైన దానిని నీకోసం త్యాగం చేస్తుందో అప్పుడే నువ్వు తిరిగి మనిషిగా మారుతావు అని చెప్పి వెళ్ళిపోయింది. ఇదంతా చూసి పాయల్ షాక్లో ఉండిపోయింది. ఇంకా గొరిల్లాతో అంటుంది, నీ బాధ నాకు అర్థమైంది, నేను నీకు సహాయం చేస్తాను అని. మళ్ళీ సరస్సు నుండి శబ్దాలు వస్తూ ఉన్నాయి. నువ్వు త్యాగం చేస్తే గొరిల్లా మనిషిగా మారుతుంది, కానీ నువ్వు త్యాగం చేసింది మాత్రము నీకు చాలా పెద్ద లోటుగా మారిపోతుంది అని చెప్పేసరికి కా పాయల్ కళ్ళు మూసుకుని కొంచెం ఆలోచించి తన కుటుంబము, తన కలల్ని గుర్తు చేసుకుంటుంది. కానీ గొరిల్లా బాధ ముందు ఇవేమీ కూడా తనకి పెద్దగా కనిపించలేదు. తను గొరిల్లాకి సహాయం చెయ్యాలి అని బలంగా నిర్ణయించుకుంది. ఇంకా సరస్సుతో నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పింది. అప్పుడు అలలు శాంతించి ఒక మెరుపు బయటకు వచ్చింది. అది పాయల్ని చుట్టేసింది. అందులో గొరిల్లా కూడా ఉంది. ఆ వెలుగు పాయల్తో, నువ్వు ఏం త్యాగం చేస్తున్నావో నీకు తెలుసా అని అడిగింది. దానికి పాయల్ తెలియదు, కానీ ఏదైనా నాకు సమ్మతమే అంది. అప్పుడు పాయల్ తన జ్ఞాపకాలని మరిచిపోతూ ఉంది. గొరిల్లా శరీరం వణుకుతూ చిన్నదవుతూ ఉంది. అది కొద్దిసేపటికే మనిషి రూపాన్ని పొందింది. పాయల్ కళ్ళు తెరిచేసరికి ఆమె కళ్ల ముందు ఒక అందమైన యువకుడు ఉన్నాడు. అతను ఎంతో కృతజ్ఞతతో ఆమె వైపు చూస్తున్నాడు. అతని కళ్లల్లో నుండి నీళ్లు వస్తున్నాయి. నేను జీవితాంతము నీకు రుణపడి ఉంటాను అని ఆమెతో అంటాడు. కానీ ఆమె పరిస్థితి మామూలుగా లేదు, అయోమయంగా అనిపిస్తోంది. తన గురించి, తన కుటుంబం గురించి ఎంత ఆలోచించినా ఏమీ గుర్తు రావడం లేదు. అప్పుడు ఆమె అరుణ్ణి నాకు ఏం జరిగింది అని అడుగుతుంది. అప్పుడు అరుణ్, నువ్వు నీ జీవితంలో విలువైన దానిని అంటే నీ గతాన్ని త్యాగం చేశావు అని అంటాడు. అప్పుడు ఆమె, అంటే నా కుటుంబాన్ని నేను ఇంకా మళ్ళీ చూడలేనా అని బాధపడుతుంది. దానికి వరుణ్, నీ బాధ నాకు తెలుస్తోంది, కానీ నన్ను నమ్ము, నేను నిన్ను జీవితాంతము సంతోషంగా ఉంచడానికి ప్రయత్నిస్తూనే ఉంటాను అని అంటాడు. అది విని ఆమె కళ్ళల్లో నీళ్లు వస్తాయి. అప్పుడు అరుణ్ ఆమె చెయ్య పట్టుకుని ఆమెను ఎప్పుడూ సంతోషంగా ఉంచుతాను అని సరస్సుకి మాట ఇస్తాడు. మీ కలయికకు ఒక పెద్ద కారణం ఉంది అని చెప్పి సరస్సు వాళ్ళని ఆశీర్వదిస్తుంది. అరుణ్ ఆమెకు ధన్యవాదాలు చెప్పి తనతో తీసుకుని వెళుతూ ఉంటాడు. ఆమెకు తన గతం ఏమీ గుర్తులేదు. అతన్ని నమ్మి ఆమె వెళ్ళిపోతుంది. వాళ్ళిద్దరూ ఊరి వైపుగా వెళతారు. కానీ ఊర్లో మాత్రము అంతా గందరగోళంగా అనిపిస్తుంది. జనాలు వీళ్లను చూసి భయపడతారు. అందులో ఒక ముసలావిడ ఇది ఆ గొరిల్లా అంటుంది. అరుణ్ జర జరిగింది చెప్పడానికి ప్రయత్నిస్తున్నా కూడా ఎవ్వరు వినరు. ఈ గొరిల్లా మన ఊరిలో ఎంతో మందికి కీడు చేసింది, ఇది ఇక్కడ ఉండడానికి వీలు లేదు అని ఒక అబ్బాయి అరుస్తాడు. అప్పుడు అరుణ్ ఆమెను తీసుకుని అడవిలోనికే వెళ్ళిపోతాడు. ఒక ప్రశాంతంగా ఉన్న ప్రదేశంలో కూర్చుంటారు. మనిషిగా అయితే మారాను, కానీ ప్రజలు నన్ను ఇంకా అనుమతించడం లేదు. దీనిని బట్టి శాపం ఇంకా పూర్తి కాలేదని అర్థమవుతుంది అని అంటాడు. అప్పుడామె, జరిగిందేమిటో నాకు తెలియదు, కానీ ఒకవేళ నువ్వు అనేది నిజమైతే మనం ఆ శాపం గురించి పూర్తిగా తెలుసుకోవాలి అంటుంది. నువ్వు చెప్పింది నిజమే అంటాడు అరుణ్. దాని గురించి తెలుసుకోవాలి అంటే మనం మళ్ళీ సరస్సు దగ్గరికి వెళ్ళాలి అంటాడు. ఇద్దరు రాత్రంతా కూడా ఉదయం కోసం ఎదురు చూస్తారు. తెల్లవారుగానే సరస్సు దగ్గరికి వెళతారు. అక్కడ అంతా ఏదో అలజడి, నీళ్లన్నీ కూడా నల్లగా మారాయి. అరుణ్ సరస్సుతో అంటాడు, నువ్వు శాపం పోయింది అన్నావు, కానీ జనాలు నన్ను అంగీకరించడం లేదు, అసలు శాపం పోయిందా లేదా అంటాడు. అప్పుడు సరస్సు మాట్లాడుతూ, నీ శాపం పోయింది కానీ ఆమె త్యాగమైతే ఇంకా పూర్తి కాలేదు అని అంటుంది. ఆమెకు ఏమీ అర్థం కాలేదు, ఇది ఎలా అని. ఆమె సరస్సుని అడుగుతుంది, నువ్వు నీ గతాన్ని త్యాగం చేశావు కానీ అది కేవలము పై పైన విషయం మాత్రమే, కానీ శాపాన్ని పోగొట్టాలి అంటే నువ్వు నీ ఆత్మ లోపల నుండి త్యాగం చెయ్యాల్సి ఉంటుంది అని అంటుంది. అరుణ్ కోపంతో అరుస్తాడు, ఆమె ఇప్పటికే నా కోసం చాలా కోల్పోయింది, ఇంకా అంటే ఇది చాలా అన్యాయము అని అంటాడు. అప్పుడు సరస్సు, ఈ శాపము ఈమె త్యాగంతోనే ముడిపడి ఉంది, ఆమె గనుక ఈ పని చెయ్యకపోతే నువ్వు మళ్ళీ గొరిల్లాలాగా మారిపోతావు, ఈసారి ఎవ్వరూ నిన్ను కాపాడలేరు అని అంటుంది. దానికి పాయల్, నేను త్యాగం చేస్తాను అని అంటుంది. అప్పుడు అరుణ్ ఆమెను అడ్డుకోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆమె, నా బలిదానం వలన నీకు మంచి జరుగుతుందంటే నేను దానికి సిద్ధమే అని చెప్పి సరస్సుతో తన నిర్ణయాన్ని చెప్తుంది. అప్పుడు ఆ సరస్సు, ఈసారి నువ్వు నీ ఇష్టాలు అలాగే స్వప్నాలను త్యాగం చేయాల్సి ఉంటుంది అని చెప్తుంది. అంటే నీ జీవితంలో ఇంకా ఎలాంటి సంతోషాలు ఉండవు, నువ్వు కేవలము ఇతరుల కోసం బ్రతికే నీడతో సమానము అంటుంది. ఆమె దానికి ఒప్పుకుంటుంది. అప్పుడు సరస్సు నుండి ఒక వెలుగు వచ్చి పాయల్ని చుట్టేస్తుంది. ఆ వెలుగుకి అరుణ్ తన కళ్లను మూసుకోవాల్సి వచ్చింది. ఆమె మొహంలో నొప్పి స్పష్టంగా కనిపిస్తుంది. అరుణ్ ఆపడానికి అరుస్తున్నాడు, కానీ సరస్సు మాత్రము తన పనిని పూర్తి చేశాకే ఆమెను వదిలేసింది. ఆమె స్పృహ తప్పి పడిపోయింది. అరుణ్ ఆమెను పట్టుకుని జాగ్రత్తగా దింపాడు. ఇంకా ఆమెను లేపి నువ్వు ఎలా ఉన్నావు అని అడిగాడు. ఆమె అతన్ని చూస్తూ ఉంది, కానీ ఆమె కళ్ళల్లో ఎట ఎలాంటి ఫీలింగ్సు లేవు. ఆమె అతనితో ఇలా చెప్పింది, ఇంకా నా జీవితంలో నీకు సహాయం చేయడం తప్ప ఇంక ఏమీ లేదు అని. అప్పుడు ఒక అమ్మాయి తన జీవితం మొత్తము అతని కోసం కోల్పోయిందని అరుణ్ మనసు ముక్కలవుతుంది. అరుణ్ ఆమె చెయ్యి పట్టుకుని నీ త్యాగాన్ని నేను వృధా కానివ్వను అని అంటాడు. ఒక్క క్షణం మళ్ళీ ఆగి ఇలా అంటాడు, అసలు సరస్సు నిజంగా విషయం మొత్తం చెప్పిందా లేదా ఇంకేదైనా రహస్యం ఉందా? కానీ పాయల్కి ఏ సమాధానము కూడా చెప్పదు. ఆమె అసలు ఒక మనిషిలా కాకుండా బొమ్మలాగా సైలెంట్గా ఉండిపోతుంది. అప్పుడు అరుణ్, నీ జీవితం నా వల్ల ఎలా మారిపోయింది అని బాధపడుతూ ఉంటాడు. దానికి ఆమె, ఇప్పుడు నాకు ఎలాంటి కోరికలు లేవు, ఇప్పుడు నా జీవితం యొక్క లక్ష్యము నీకు సహాయం చేయడం మాత్రమే అని అంటుంది. అరుణ్ సరస్సు పైన కోపంతో అరుస్తాడు, తప్పు నేను చేశాను, శిక్ష నాకు పడింది, అనవసరంగా ఈ అమాయకురాలిని ఎందుకు బలి చేస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు సరస్సు, నీ తప్పుకి నీకు శిక్ష పడింది, కానీ ఆమె ఈ స్థితిని మాత్రము ఆమెనే ఎంచుకుంది. అయితే ఒక శాపం తన సొంత కర్మల వల్ల మాత్రమే రావాలని లేదు అని అంటుంది. అప్పుడు అరుణ్, అంటే శాపం వెనుక ఇంకేదైనా రహస్యం ఉందా అని అంటాడు. అవును ఉంది, నీ శాపం కేవలము మంత్రగత్తె కోపం వల్ల రాలేదు, దానికి మీ కుటుంబానికి సంబంధించిన పాత లెక్కలు ఉన్నాయి అని అంటుంది. నిజానికి మీ పూర్వీకులు ఆ మంత్రగత్తె ఊరిని ఆక్రమించి ఆమె కుటుంబానికి నష్టం కలిగించారు. దానికి ప్రతీకారాన్ని తీర్చుకుంటాను అని ఆమె శపథం చేసింది. నీ తండ్రి అది ఆపడానికి ఎంతో ప్రయత్నించాడు, కానీ చివరికి ఆ శాపం నిన్ను పట్టుకుంది. అదంతా విని అరుణ్ షాక్ అయిపోతాడు. విషయం అతనికి పూర్తిగా అర్థమైపోయింది. ఇదంతా నిజమైతే ఈ శాపాన్ని పూర్తిగా పోగొట్టుకునే మార్గాన్ని నాకు చెప్పు అని అడుగుతాడు. అప్పుడు ఆ సరస్సు, దానికోసం నువ్వు మంత్రగత్తెని వెతికి పట్టుకోవాలి. ఆమె ఈ అడవిలో ఎక్కడో దాక్కుని ఉంటుంది, కానీ ఆమెను వెతకడము చావుని పిలవడంతో సమానము అని అంటుంది. అప్పుడు పాయల్ నేను నీకు తోడుగా ఉంటానని అరుణ్కి ధైర్యం ఇస్తుంది. అప్పుడు అరుణ్, నువ్వు నా వల్ల పోగొట్టుకున్నది చాలు, ఇంకా వద్దు అని అంటాడు. దానికి ఆమె, ఇప్పుడు నా జీవితం మీకు సహాయం చెయ్యడానికి తప్ప ఇంకెందుకో పనికిరాదు అంటుంది. ఇంకా ఇద్దరం కలిసి మంత్రగత్తెను వెతకడానికి వెళదాము అని నిర్ణయించుకుని మంత్రగత్తెను వెతకడానికి వెళతారు. అడవిలో అత్యంత భయంకరమైన చోటుకి వెళుతూ ఉంటారు. అక్కడ క్రూర మృగాల అరుపులు కూడా వాళ్ళని ఆపలేకపోయాయి. అలా వెళ్ళగా వాళ్ళకి ఒక గుడిసె కనిపించింది. ఆ గుడిసె చుట్టూ నల్లని తీగలు ఉన్నాయి. లోపల నుండి పొగ వస్తుంది. అదే ఆమె ఉండే చోటు అనుకుని తలుపులు కొడతారు. లోపల నుండి ఒక కర్కశమైన గొంతు వినిపిస్తుంది, ఇక్కడికి రావడం ప్రమాదం అని మీకు తెలియదా అని. అప్పుడు అరుణ్, నేను అరుణ్ణి, నా కుటుంబం మీ పట్ల చేసిన దానికి సిగ్గుపడుతున్నాను, మీ దగ్గర క్షమాపణలు కోరడానికి వచ్చాను అని అంటాడు. అప్పుడు తలుపు తీసుకుని భయంకరమైన రూపము, నిప్పుల లాంటి కళ్లతో ఒక ముసలావిడ బయటకు వచ్చి, ఎంత ధైర్యం ఉంటే ఇక్కడకు వచ్చావు, క్షమాపణ వలన తప్పు ఒప్పవుతుందా అని అంటుంది. నిజమే, క్షమాపణ సరిపోదు, కానీ తప్పును సరిచేయడానికి నేనేం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను అని అంటాడు. అప్పుడు ఆ మంత్రగత్త పాయల్ వైపు చూసి, ఈమె ఎవరు, ఈమె కూడా నీ కుటుంబానికి చెందినదా అని అంటుంది. అప్పుడు పాయల్, లేదు, ఈ ప్రపంచంలో నాకెవ్వరూ లేరు అంటుంది. దానికి ఆ ముసలావిడ నవ్వి, ఈమెనే నీ జీవితానికి బలము అలాగే బలహీనత కూడా అని అరుణ్తో అంటుంది. నువ్వు శాపాన్ని పోగొట్టుకోవాలంటే అత్యంత విలువైన దానిని బలిదానంగా ఇవ్వాలి అని అంటుంది. అదేమిటి అని అడుగుతాడు అరుణ్. అప్పుడు ఆమె నవ్వి, నువ్వు పాయల్ని వదిలేయాలి అని అంటుంది. తన జీవితాన్నే పణంగా పెట్టి ఇంత సహాయం చేసింది, ఈమెను నేను వదిలేయలేను అని అంటాడు. అప్పుడు ముసలావిడ, అయితే నువ్వు శాప విమోచనం గురించి మరిచిపో అని అంటుంది. అప్పుడు పాయల్ అతన్ని ఒప్పించడానికి ప్రయత్నిస్తుంది. కానీ అరుణ్ ఆమెను ఒంటరిగా వదిలేయడానికి ఒప్పుకోడు. అప్పుడు పాయల్, ఇప్పుడు నా జీవితంలో ఏదీ లేదు, నీ ముక్తే నాకు అసలైన ఆశయం అని అంటుంది.
అప్పుడు అరుణ్కి ఒప్పుకోవడం తప్ప వేరే దారి లేకపోయింది. అరుణ్ మంత్రగత్తెతో అంటున్నాడు, ఆమెను వదిలేస్తే నిజంగా శాపం పోతుందా అని. అవును, కానీ కేవలం వదిలేయడం మాత్రమే కాదు, ఆమెను మరిచిపోవాలి అని అంటుంది. కానీ అది అంత ఈజీ కాదు, మనసుకి శరీరానికి చాలా నొప్పి కలుగుతుంది అని అంటుంది. దానికి అరుణ్ గుండె రాయి చేసుకుని సరే అంటాడు. అప్పుడు ముసలావిడ ఒక మెరుస్తున్న ద్రవం ఉన్న గిన్నెను బయటకు తీసుకుని వస్తుంది. అరుణ్, నువ్వు ఈ ద్రవాన్ని తాగడం వలన నువ్వు పాయల్ని, నీ గతాన్ని మర్చిపోతావు. దీని ప్రభావము నీ మనసు మీద శరీరం మీద చాలా ఎక్కువగా ఉంటుంది అని అంటుంది. ఆ ద్రవం తీసుకుని అరుణ్ పాయల్ దగ్గరకు వెళ్ళి, చూడు పాయల్, నేను ఈ నిర్ణయాన్ని నువ్వు చెప్పావని కాదు, నీ బలిదానం వృధాగా పోనివ్వొద్దని తీసుకున్నాను. నా వల్ల నువ్వు పడ్డ ప్రతి బాధకి నా మనస్ఫూర్తిగా నేను క్షమాపణ కోరుతున్నాను అని అంటాడు. దానికి పాయల్ చిరునవ్వుతో అంటుంది, మీకోసం నేను అన్నీ త్యాగం చేశాను, ఇప్పుడు కూడా మీకు విముక్తి దొరకకపోతే దానికి అర్థం ఏముంది? మీ నిర్ణయం వలన నాకు ఎటువంటి బాధ లేదు అంటుంది. అరుణ్ ఔషధం తాగేస్తాడు. నొప్పితో బాధపడుతున్న అతనికి పాయల్ సహాయం చెయ్యాలనుకుంటే మంత్రగత్తె ఆమెను ఆపుతుంది. చివరిగా అతనికి పాయల్ మొహం గుర్తొచ్చి స్పృహ తప్పుతుంది. మళ్ళీ లేచేసరికి అతనికి ఏమీ గుర్తులేదు. అటూ ఇటూ చూసి అసలు నేను ఎక్కడ ఎందుకు ఉన్నాను, ఈ అమ్మాయి ఎవరు అని అంటాడు. అప్పుడు మంత్రగత్త, నీకు శాప విమోచనం జరిగింది, కానీ ఎలా అనేది మాత్రము నీకు గుర్తుండదు, నువ్వు స్వేచ్ఛగా బతకవచ్చు అని అంటుంది. అప్పుడు పాయల్, మీ జీవితం కొత్తగా మొదలవుతుంది అని అంటుంది. మంత్రగత్త పాయల్తో, నీ త్యాగము అమరంగా ఉంటుంది అని అంటుంది. నువ్వు అస్తిత్వం లేని ఒక నీడలాగా ఉండిపోతావు అని అంటుంది. దాని వలన వేరొకరికి మంచి జరుగుతుంది. పాయల్ అరుణ్ మంత్రగత్తెకు ధన్యవాదాలు చెప్పి వెళ్ళిపోతారు. అతను ఇప్పుడు పూర్తిగా స్వేచ్ఛను పొందుతాడు. కానీ దానిని పొందడానికి దేనిని బలివ్వాల్సి వచ్చింది అన్న విషయం మాత్రము అతనికి ఎప్పటికీ తెలియదు. ఇప్పుడు నా జీవితం ఏమిటి అని పాయల్ మంత్రగత్తెని అడుగుతుంది. నువ్వు ఒక రహస్య శక్తిలో భాగంగా మారావు. ఇతరులకు సహాయం చేయడంలోనే నీ అస్తిత్వం ఉంటుంది. ఎప్పటి వరకు నీ పని పూర్తవ్వదో అప్పటి వరకు నీ ఆత్మ ఈ అడవిలోనే తిరుగుతూ ఉంటుంది అని చెప్తుంది. అప్పుడు పాయల్, ఇదే నా జీవితానికి అసలైన అర్థమైతే నేను దీనిని శ్రద్ధగా పూర్తి చేస్తాను అని అంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.